చిలకలూరిపేట పరిధిలో 5 సెల్ ఫోన్లను రికవర్ చేసి బాధితులకు అందజేత అర్బన్ ఇన్స్పెక్టర్ రమేష్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో 5 సెల్ ఫోన్లకు సంబంధించి రికవరీ చేసి శనివారం సాయంత్రం 5 గంటల సమయంలో చిలకలూరిపేట అర్బన్ ఇన్స్పెక్టర్ రమేష్ బాధితులకు సంబంధించి సెల్ ఫోన్లను అందించడం జరిగింది. ఈ సందర్భంగా బాధితులు ఇన్స్పెక్టర్ రమేష్ సంబంధించి కృతజ్ఞతలు తెలిపారు. ఎవరైనా సెల్ ఫోన్ ఖచ్చితంగా పోయినప్పుడు వారికి సంబంధించి స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.